అందరికీ నమస్తే అండి, welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగనన్న తోడు అనేటువంటి ఒక సంక్షేమ పథకం అయితే మీరు అందరూ విని ఉంటారు. అయితే కనుక ఈ జగనన్న తోడు వచ్చేసి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనకు చిన్న వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారస్తులు ఆర్థిక సహాయాన్ని అందించడానికి వడ్డీ లేని రుణాలు అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే కనుక ఈ పథకం వచ్చేసి మనకు ఇప్పుడు ఉండేది కాదు, రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు నాయుడు అమలు చేయడం జరిగింది. టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులోకి వచ్చిన తర్వాత ఈ పథకం చిన్న చిన్న వ్యాపారస్తులకు ఉపయోగపడతాయని చెప్పేసి అప్పట్లోనే ఈ పథకం తీసుకురావడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగనన్న తోడు అని చెప్పేసి ఈ పథకం అయితే కనుక అమలు చేయడం జరిగింది. అదే విధిగా యథావిధిగా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ పథకాన్ని కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఎందుకు ఈ పథకాన్ని కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు ఈ జగనన్న తోడు జగనన్న తోడు పథకం వచ్చేసి మనకు రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్లు కానివ్వండి, లేకుంటే అయినా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, చిరు వ్యాపారస్తులు కానివ్వండి, లేకుంటే అయినా ఆటోల మీద వెళ్ళి వ్యాపారం చేసుకునే వాళ్ళు కానివ్వండి, లేకుంటే కనుక సైకిల్ మీద వెళ్ళి, లేకుంటే కనుక మోటార్ బైకుల మీద వెళ్ళి వ్యాపారం చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి ఈ పథకం అయితే కనుక అందించడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఈ పథకానికి అమౌంట్ వచ్చేసి మనకు పదివేల రూపాయలు అయితే కనుక ప్రతి సంవత్సరం పదివేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే వడ్డీ లేకుండా పదివేల రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. వాటిని నెల నెల క్రమం తప్పకుండా వాయిదాల ప్రకారంగా ప్రతి నెల మీరు తీసుకున్న అమౌంట్ పదివేల రూపాయలు ప్రతి నెల కంటిన్యూగా కట్టాల్సి కట్ట కట్టాలి. అయితే కనుక మనకు ఇలా కట్టిన తర్వాత ఎవరైతే కనుక పర్ఫెక్ట్గా కంటిన్యూగా ప్రతి నెల క్రమం తప్పకుండా కడతారో వాళ్ళకు అదనంగా మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం పదకొండు వేలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఓవరాల్గా మనకు గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ ప్రాసెస్ ఉండేది. అయితే కనుక ఇదే ప్రాసెస్ను ఇప్పుడు కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇందులో మనకు వచ్చేసి మీరు బాగా గమనించినారు లేదా, Aadhaar card, ration card, bank account ఈ మూడు డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుంది. బ్యాంకుకి వెళ్ళిన తర్వాత మీకు మీ ఊర్లో అందుబాటులో ఉన్నటువంటి బ్యాంకు దగ్గరికి వెళ్ళారంటే కనుక జగనన్న తోడు కానివ్వండి, లేకుంటే వడ్డీ లేని రుణాలు చిన్న చిన్న వ్యాపారస్తులకు అని బ్యాంకు దగ్గరికి వెళ్ళి అడిగాడంటే కనుక ఈ పథకంలో సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఫిలప్ చేసి వాళ్ళకి ఇచ్చామంటే కనుక పదివేల రూపాయలు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అయితే కనుక ఇలా కంటిన్యూగా ఎవరైతే కడతారో వెయ్యి రూపాయలు అదనంగా కాకుండా మీకు తిరిగి ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ ఇవ్వడం జరిగింది గత గవర్నమెంట్లో. మీరు బాగా గమనించినారు లేదా, నెక్స్ట్ సంవత్సరం మీరు తీసుకున్నటువంటి పది ఇప్పుడు తీసుకున్నటువంటి పదివేల రూపాయలు కాకుండా అదనంగా పదకొండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఐదు వందలు రిటర్న్ అంటే కనుక వడ్డీ వడ్డీ కూడా మీకు అదనంగా ఇవ్వడం జరిగింది.
అయితే కనుక మనకు ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయడం వల్ల చాలామంది లబ్ధిదారులు అయితే కనుక ఉపయోగపడింది. చిన్న చిన్న వ్యాపారస్తులకు ఈ జగనన్న తోడు పథకం వచ్చే చిన్న చిన్న వ్యాపారస్తులకు అయితే ఈ పథకం ఉపయోగపడింది. తర్వాత వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే ప్రాసెస్ను కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. అయితే యాక్చువల్గా చాలామంది చాలా వరకు పథకాలు అయితే కనుక తీసేయడం జరిగింది ఎన్డీఏ కూటమి. తర్వాత ఇది ఇది ఒక్క పథకమే పేరు మార్చి ఈ పథకం అయితే కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? కాకపోతే కనుక మనకు కొన్ని కండిషన్లు అయితే ఉంటాయి. ఇంకా మనకు ఇంకా గైడ్లైన్స్ రాలేదు. వచ్చిన తర్వాత నేను వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. ఇంకా ఎవరైనా కానివ్వండి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.